PASHU VIGNANA BADI ఛానల్కు తిరిగి స్వాగతం. నేను మీ డాక్టర్ అని. మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వైఎస్ఆర్ పశు బీమా పథకానికి సంబంధించి 30,000 రూపాయలు విలువ చేసేటటువంటి సంకర జాతి ఆవుకు కానీ గేదెకు కానీ రైతు ఎంత ప్రీమియం పే చేయాలో మనకి బాగా తెలుసు. అలాగే 15,000 రూపాయలు విలువ చేసేటటువంటి నాటు ఆవుకు కానీ గేదెకు కానీ రైతు ఎంత ప్రీమియం పే చేయాలో మనకు తెలుసు. అలాగే 6,000 రూపాయలు వాల్యూ చేసేటటువంటి గొర్రెకి కానీ మేకకు కానీ ఒక సంవత్సరం ఇన్సూరెన్స్కి అయితే ఎంత ప్రీమియం పే చేయాలి, 2 సంవత్సరాలకైతే ఎంత పే చేయాలి, 3 సంవత్సరాలకైతే ఎంత ప్రీమియం పే చేయాలి అనేది మనకు బాగా తెలుసు. అయితే చాలా సందర్భాల్లో పాడి రైతులు, షెఫర్డ్స్ తమ యొక్క పశువులకు అధిక వాల్యూకు ఇన్సూరెన్స్ చేయించమని అడుగుతుంటారు. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే సంకర జాతి ఆవులకు కానీ గేదెలకు కానీ 1,20,000 రూపాయల వాల్యూ వరకు కూడా రైతు ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చండి. నాటు ఆవులకైతే మనకు 30,000 రూపాయల వరకు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. అలాగే గొర్రెలు మేకల్లో అయితే 15,000 రూపాయల వాల్యూ వరకు కూడా షెఫర్డ్స్ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. సో మనందరికీ తెలుసు, ఈ ప్రీమియం పైన గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇస్తుంది. అయితే ఇది సంకరజాతి ఆవులు గేదెల్లో అయితే 30,000 రూపాయల వాల్యూ వరకు సంబంధించినటువంటి ప్రీమియం పైనే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అలాగే నాటు ఆవులు గేదెలు అయితే 15,000 రూపాయల వాల్యూ వరకు మాత్రమే ప్రీమియం పైన సబ్సిడీ అనేది ఉంటుంది. అవి ఉదాహరణకు ఒక రైతు 70,000 రూపాయలకు ఇన్సూరెన్స్ చేయించాలన్నప్పుడు మనకు 30,000 రూపాయల వాల్యూ వరకు సంబంధించినటువంటి ప్రీమియంకు మాత్రమే సబ్సిడీ వస్తుంది. ఆ ఎక్స్ట్రా 40,000 రూపాయల వాల్యూ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రీమియంను రైతే భరించవలసి ఉంటుంది. సో ఇలా ప్రీమియం ఎంత కట్టాలని రైతు అడిగినప్పుడు మనం క్యాలిక్యులేట్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉందని చాలామంది ఏహెచ్ఎస్ అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఒక చిన్న ఎక్సెల్ షీట్ని డెవలప్ చేయడం జరిగింది. ఇందులో మనం యానిమల్ వాల్యూ కానీ ఎంటర్ చేసినట్లయితే మనకు క్రిందన ఆటోమేటిక్గా అబౌవ్ పావర్టీ లైన్ వాళ్ళైతే ఎంత పే చేయాలి, బిలో పావర్టీ లైన్ వాళ్ళైతే ఎంత పే చేయాలనేది నీట్గా వచ్చేస్తుంది. సో మీరు కానీ ఈ ఎక్సెల్ షీట్ కానీ ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ముందుగా మనం క్రాస్ బ్రీడ్ కానీ చూసినట్లయితే అక్కడ ఎల్లో కలర్ సెల్లో మనం యానిమల్ వాల్యూ పక్కన యానిమల్ వాల్యూ కానీ వేసినట్లయితే, ఉదాహరణకు నేను ఇక్కడ 70,000 రూపాయలు వేసినట్లయితే అబవ్ పావర్టీ లైన్ వాళ్ళు ఎంత ప్రీమియం పే చేయాలి, బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఎంత ప్రీమియం పే చేయాలనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి నాన్ డిస్క్రిప్టివ్ యానిమల్స్ అయితే 30,000 వరకు కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ యానిమల్ వాల్యూ వేసినట్లయితే మనకు రైతు పే చేయవలసినటువంటి ప్రీమియం వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గొర్రెలు మేకల్లో మనం యానిమల్ వాల్యూ వేసినట్లయితే అలాగే యానిమల్ నెంబర్ కూడా ఎన్నింటికి మనం ఇన్సూరెన్స్ చేయించాలనుకుంటున్నాం అనేటటువంటి షీప్ are goat number కానీ వేసినట్లయితే మనకు క్రిందన ఆటోమేటిక్గా ఒక సంవత్సరానికి ఎంత ఇన్సూరెన్స్ ప్రీమియం అవుతుంది, అలాగే 2 సంవత్సరాల ఇన్సూరెన్స్కు ఎంత ప్రీమియం అవుతుంది, 3 సంవత్సరాల ఇన్సూరెన్స్కు ఎంత ప్రీమియం అవుతుంది అనేది క్రిందన అబౌవ్ పావర్టీ లైన్ వాళ్ళకి, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి కూడా నీట్గా వస్తుంది. సో ఇక్కడ చిన్న గమనిక ఏంటంటే ఇది రైతు పే చేయవలసినటువంటి ప్రీమియం మాత్రమే. సో దీనికి ఎక్స్ట్రాగా బ్యాంక్ ఛార్జెస్ అనేవి 3.5% మన ప్రీమియం పైన అవుతుంది. కాబట్టి ఆ ఎక్స్ట్రా 3.5% క్యాలిక్యులేట్ చేసి మనం రైతు వద్ద నుండి అమౌంట్ కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ క్యాలిక్యులేటర్, ఈ ఎక్సెల్ షీట్ ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో నేను నా గూగుల్ డ్రైవ్ లింక్ ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మీరు ఈ ఎక్సెల్ షీట్ని డౌన్లోడ్ చేసి ఉంచుకుంటే యానిమల్ వాల్యూ జస్ట్ మీరు ఎంటర్ చేస్తే రైతు కట్టాల్సినటువంటి ప్రీమియం అనేది వస్తుంది. ఈ క్యాలిక్యులేటర్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.